Friends, welcome back to our channel. గురుకులాల్లో 9,000కు పైగా ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. అదేంటో చూద్దాం. యాక్చువల్గా మనకు ఆగస్టులోనే ఎగ్జామ్స్ అయితే అన్నీ పూర్తయ్యాయి. ఆగస్టు లాస్ట్ వీక్లోనే ప్రైమరీ కీస్ రాగా ఆ తర్వాత నెక్స్ట్ 2 వీక్స్లోనే మనకు ఫైనల్ కీస్ అయితే రావడం జరిగింది. అయితే కోర్టు కేసులు, అదేవిధంగా ఎన్నికల నిర్వహణ కారణంగా మనకు 1:2 లిస్టులతో పాటు వెరిఫికేషన్ అయితే ఆగిపోయింది. తాజాగా మనకు చూసుకున్నట్టయితే 2 డేస్ బ్యాక్ ఒక సర్క్యులర్ అయితే రావడం జరిగింది. ఏంటంటే మనకు ఎవరైతే వెరిఫికేషన్ ఆఫీసర్స్ ఉంటారో వారికి ట్రైనింగ్ అనేది 28, 29 తేదీలలో నిర్వహించబోతుంది గురుకుల బోర్డు. సో దానికి సంబంధించిన ఆర్టికలే మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. గురుకుల కొలువుల భర్తీ ప్రక్రియ షురు అని హెడ్డింగ్తో అయితే సాక్షిలో ఆర్టికల్ రావడం జరిగింది. గురుకుల విద్యా సంస్థలో ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో మరో అడుగు ముందుకు పడింది. దాదాపు 9,000 ఉద్యోగాలకు సంబంధించిన అర్హత పరీక్షలను నిర్వహించిన టీఆర్ఈఐఆర్బి 3 కేటగిరీలో మినహా మిగతా అన్ని పరీక్షలో సంబంధించిన కీలను సైతం విడుదల చేసింది. మనకు అయితే అన్ని కీస్ వచ్చాయి దాదాపుగా. ఏవైతే కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయో ఒక 3 ఎగ్జామ్స్ సంబంధించిన వాటికి మినాయించి అన్నీ కూడా రావడం జరిగింది. అయితే వీరికి సంబంధించి వెరిఫికేషన్ అనేది త్వరలోనే ఉండబోతుంది. 1:2 లిస్ట్ అనేది త్వరలో రాబోతుంది. ఎవరైతే వెరిఫికేషన్ ఆఫీసర్స్ ఉంటారో వారికి 28, 29 తేదీలలో ఎల్బీనగర్లోని ఒక కాలేజీలో అయితే ట్రైనింగ్ అయితే ఉండబోతుంది. అదే మనకు సర్క్యులర్ అయితే రావడం జరిగింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు అనమాట. 2 డేస్ బ్యాక్ అయితే రావడం జరిగింది. అంటే మనకు వీరికి ట్రైనింగ్ ముగిసిన తర్వాత, అంటే ఈ మంత్ అయిపోతుంది, మనకు జనవరి 1, 2 వీక్లలో 1:2 లిస్టులు వరుసగా రాబోతున్నాయి. పీజీటీ, అదేవిధంగా జేఎల్, టీజీటీ, లైబ్రేరియన్ ఇవన్నీ మనకు వరుసగా 1:2 లిస్టులో రాబోతున్నాయి. ఏదైతే కోర్టు కేసు ఉందో ఆ కోర్టు కేసు అనేది 4 నుంచి 5 రోజులలో స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టయితే ఇక్కడ రాయడం జరిగింది. ఎవరైతే 1:2 లిస్ట్లో పక్కాగా ఉంటామని అనుకుంటున్నారో వారు సర్టిఫికేట్స్ అయితే సిద్ధం చేసుకోండి. ఈ వెరిఫికేషన్ కోసం ఏ సర్టిఫికేట్స్ కావాలనో నేను వీడియో చేసినాను, చూడండి. ఇంకొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.